ప్రభాస్ కల్కి సినిమాకు పోటీగా అచ్చం అలాంటి కథా కథనాలతో క్యారెక్టర్స్ తో ఓ చిత్రం సిద్ధమైంది. అది కూడా తెలుగులోనే వస్తూ ఉండటం గమనార్హం. అయితే ఇది మన దేశంలో ఫస్ట్ టైం సూపర్ ఉమెన్ నేపథ్యంలో రూపొందిన చిత్రం అవడం విశేషం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా ఏదైనా ఉందంటే అది ప్రభాస్ నటించిన కల్కి సినిమా మాత్రమే. మరికొద్ది రోజుల్లో ఈ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో మేకర్స్ ఇప్పటికే ప్రమోషన్ కార్యక్రమాలు రెట్టింపు కూడా చేశారు. ఈ క్రమంలో గ్లిమ్స్, టీజర్లు రిలీజ్ చేసి సినిమాపై అంచనాలను పెంచేశారు. తాజాగా చిత్రంలో ఓ ముఖ్య భూమి పోషిస్తున్న బుజ్జి అనే కారుకు సంబంధించి వీడియోను విడుదల చేసి ఆసక్తిని మరింత పెంచేశారు. అయితే కల్కి సినిమాకు పోటీగా అచ్చం అలాంటి కథా కథనాలతో క్యారెక్టర్స్ తో ఓ చిత్రం సిద్ధమైంది. అది కూడా తెలుగులోనే వస్తూ ఉండటం గమనార్హం. అయితే ఇది మన దేశంలోనే ఫస్ట్ టైం సూపర్ ఉమెన్ నేపథ్యంలో రూపొందిన చిత్రం అవడం విశేషం. ఆ సినిమా పేరు ఇంద్రాణి ఎపిక్ వన్ ధరం వర్సెస్ కరం. యానియా ప్రధాన పాత్రలో నటిస్తూ ఉండగా జిల్ సుప్రీం సినిమాలో విలన్ గా నటించిన కబీర్ సింగ్ ఈ చిత్రంలో సూపర్ విలన్ గా నటిస్తున్నారు. స్టీఫెన్ పల్లం దర్శకత్వం వహించారు. తాజాగా విడుదల చేసిన ఈ చిత్రం ట్రైలర్ చూస్తే కల్కి సినిమాతో చాలా సారూప్యతలు ఉన్నట్టు తెలుస్తుంది. kalki two eight nine eight ఏడీలో బుజ్జి అనే రోబో ఉన్నట్లే ఈ సినిమాలో చిట్టి అనే అదే టైపు అదే తరహా రోబో కూడా ఉండటంతో పాటు రెండు వేల ఇరవై ఒకటి ఏడీ అంటూ సినిమా జరిగే సమయాన్ని కూడా చూపించారు. ఇలా సినిమా ఆసాంతం చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. పైగా ఈ సినిమాను ఫ్యూచరిస్టిక్ వరల్డ్ నేపథ్యంలో ఆద్యంతం విజువల్ ఎఫెక్ట్ తో తెరకెక్కించారు. ఈ సినిమా ట్రైలర్ విడుదల సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ భవిష్యత్తులో భారతదేశం టెక్నాలజీ ఏ విధంగా ఉండబోతుందో ఈ సినిమాలో చూపించబోతున్నామని, ఓ రోబో కూడా ఉంటుందని, విఎఫ్ఎక్స్ వర్క్ మంచిగా వచ్చిందని అందరినీ ఆకట్టుకుందన్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమాను కల్కి సినిమాకు రెండు వారాల ముందుగానే ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. Kalki two eight nine eight A D June ఇరవై ఏడున విడుదల కానుండగా ఈ Indrani epic one Dharam versus Karam చిత్రం జూన్ పద్నాలుగు రిలీజ్ కానుంది.